పుణ్యాన్ని పంచే పుష్కరాలు ఓ సాంప్రదాయ పౌరాణిక కథ. పుష్కరాల పుట్టిన కథ. పుష్కరుడు అనే గొప్ప భక్తుడు మహేశ్వరుడైన శివుడిని కోరుకుని తపస్సు చేశాడు. అతని తపస్సుకు తండ్రిలా స్పందించిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగాడు. అందుకు పుష్కరుడు ఇలా చెప్పాడు. ప్రభూ, నదులన్నీ మనుషులు చేసిన పాపాలతో నిండిపోయాయి. నీ పవిత్రమైన జలస్వరూపాన్ని నాకు ఇవ్వండి. నీ స్పర్శతో ఆ నదులన్నీ శుద్ధమవుతాయి. శివుడు ఆ వరం ఇచ్చాడు. తరువాత బృహస్పతి, గురుడు కూడా శివుని తపించి తనకు కూడా అంతటి శక్తిని ఇవ్వమని కోరాడు. కాని శివుడు అప్పటికే ఆ వరం పుష్కరుడికి ఇచ్చానని చెప్పి తిరస్కరించాడు. అప్పుడు గురుడు బ్రహ్మదేవుని తపించాడు. బ్రహ్మదేవుడు వారిద్దరినీ శాంతపరిచాడు. అతను ఇలా చిత్తం చేశాడు. పుష్కరుడు సంవత్సరానికి ఒకసారి పన్నెండు ప్రధాన నదుల్లో పన్నెండు రోజుల పాటు నివసిస్తాడు. ఏ నదిలో పుష్కరాలు వస్తాయో అది బృహస్పతి ఎటు రాశిలో ఉన్నాడనే దానిపైన ఆధారపడి ఉంటుంది. బృహస్పతి రాశి ఆధారంగా జరిగే పుష్కరాలు. గురుడు ఈ రాశిలో ఉన్నప్పుడు పుష్కరాలు జరిగే నది. మేషం గంగా నది, వృషభం నర్మదా నది, మిథునం సరస్వతీ నది, కర్కాటకం యమునా నది, సింహం గోదావరి నది, కన్యా కృష్ణా నది, తులా కావేరి నది, వృశ్చికం భీమా నది, ధనుస్సు తపతి నది, మకరం తుంగభద్రా నది, కుంభం సింధు నది, మీనం ప్రాణహితా నది. పుష్కర స్నానం ఎందుకు ముఖ్యమంటే, మనిషి తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తాడు. మహాభారతంలో వ్యాస మహర్షి చెప్పినట్లుగా పుష్కర సమయంలో స్నానం చేస్తే పుట్టినప్పటి నుంచి చేసిన పాపాలన్నీ నశిస్తాయి. జన్మ ప్రభృతి యత్పాతం స్త్రియావా పురుషేణవా పుష్కరే స్నాతమాత్రస్య సర్వమేవ ప్రణశ్యతి. అంటే పురుషుడైనా స్త్రీ అయినా పుష్కర కాలంలో నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయి. పుష్కర కాలంలో మానవులు మాత్రమే కాదు, ముక్కోటి దేవతలు భూమికి వచ్చి పుష్కర స్నానం చేస్తారు. అంత శుభంగా ఈ కాలం ఉంటుంది. పుష్కర స్నానం శక్తి కొన్ని ఉదాహరణలు. ఇంద్రుడు అహల్యతో చేసిన దోషాన్ని పుష్కర స్నానంతో తీర్చుకున్నాడు. శివుడు బ్రహ్మ శిరస్సు కోసిన బ్రహ్మహత్యా పాపం నుండి పుష్కర స్నానంతో విముక్తుడయ్యాడు. అంత గొప్పదైన పుష్కర క్షణాన్ని మానవులందరూ వినయపూర్వకంగా విశ్వాసంతో అనుభవించాలి. ఓం నమో నారాయణాయ.